నమస్తే, welcome to A V news. గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి మైనార్టీలను, మహిళలను చైతన్యపరిచి పార్టీ అధికారంలోకి రావడానికి కృషి చేశానని పర్వతగిరి మండల మైనార్టీ నాయకురాలు షేక్ సుల్తానా అన్నారు. ఈ సందర్భంగా AV NEWS తో మాట్లాడుతూ వర్ధన్నపేట నియోజకవర్గం పర్వతగిరి మండలంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేశానని, కాంగ్రెస్ పార్టీ యొక్క కృషిని గుర్తించాలని కోరారు. వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గెలుపు కోసం టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పలు ప్రలోభాలు చేసినా లొంగకుండా కాంగ్రెస్ పార్టీని గెలుపు కోసం అహర్నిశలు కష్టపడి ప్రతి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ తరపున పోరాడాను. కావున పార్టీ అధికారంలో ఉన్నందున నన్ను గుర్తించి పార్టీలో సముచిత స్థానం కల్పించాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కోరుతున్నానని తెలిపారు.
నా పేరు షేక్ సుల్తానా, పర్వతగిరి మండలం మైనార్టీ మహిళా నాయకురాలను. నేను గత పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఉండి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకున్నా కూడా నేను కాంగ్రెస్ పార్టీనే పట్టుకొని అలాడి నేను ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క గడపకు తిరుక్కుంటూ కాంగ్రెస్ పార్టీకి వేయాలి, కాంగ్రెస్ పార్టీ గెలవాలి, అది బీదల పార్టీ. గతంలో మనకు ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఊర్లల్లో ఉన్నాయి. ఇప్పుడు మనకి ఈ కే ఈ బీఆర్ఎస్ పార్టీ వచ్చిన కాంచి మనకి ఎక్కడ కట్టించిండు ఇండ్లు అని చెప్పేసి నేను ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఇంటింటికి తిరిగిన, ప్రతి ఎండ అనక ఏదనక తిరుక్కుంటూ అందరికీ ప్రోత్సహించిన, నేను చెప్పిన అందరికీ నేను. అప్పుడు అప్పుడు అధికారంలో లేదు, ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కాబట్టి నన్ను నా నేను మహిళా మైనార్టీ మైనార్టీ దాన్ని కాబట్టి నాకు ఏదన్నా ఒకటి అలా పదవి చిన్నది ఏదో ఒకటి ఇవ్వమని కోరుచున్నా. నేను ఎంతో ఎంతో మందికి చెప్పిన, ఇంటి ఇండ్ల పండి తిరుక్కుంటా, ఎక్కడెక్కడ మీటింగ్లు జరిగినా, ఎక్కడెక్కడ ఏం జరిగినా కూడా తిరిగినా, ఎక్కడ ఎక్కడ చిన్న చిన్న మీటింగ్లు అయినా కూడా నేను హాజరైనా, పనిచేసిన, కష్టపడి పనిచేసిన. కాబట్టి నన్ను గుర్తించాలని, నాకు ఏదన్నా మైనార్టీలో చిన్నది పదవి ఇవ్వాలని కోరు కోరుతున్నాను. Thank you. ఎందుకంటే నేను ఈ ఈ పార్టీ విషయంలో నేను చాలా బాగా చాలా ప్రోత్సహించుకున్నాను. ఎందుకంటే ఈ పార్టీలో ఉంటే బీదలు బాగుపడతారు, బీదలకి ఇండ్లు వస్తాయి. అప్పుడు గతంలో ఇందిరమ్మ మనకి ఇచ్చింది ఇండ్లు, అప్పుడు ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నాయి ఇందిరమ్మ ఇండ్లు. కానీ ఇప్పుడు ఏం చేసిండు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వాడు, మన మన డబ్బులు తీసుకొని మనకే పంచిండు వాడు. కానీ అప్పుడు మనకు కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు, మనకు సాయం చేసే పార్టీ, మన బీద పార్టీ అది. కాబట్టి మనం చే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. వాడు ఈస్తా ఆగిస్తా అని చెప్పి ఒక్క ఇల్లు కూడా ఇయ్యలేదు వాడు. వానికి వాడు వానికి వాడే సంపాదించుకున్నాడు, మనకి ఏం పెట్టలేవాడు. మనం సంపాదించుకున్నది ఇంకా వాడు దోసుక తిన్నాడు. కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీకి వేయాలని ప్రతి గడప గడపకు తిరుక్కుంటూ నేను చెప్పుకుంటూ వచ్చిన. నేను కాంగ్రెస్ పార్టీ కేఆర్ నాగరాజు అన్న కావాలి మాకు, ఆ సారే కావాలి మాకు అని మేము మరీ మరీ పట్టుబట్టి మేము ఆ సార్ను గెలిపించుకున్నాం, అధికారంలోకి తెప్పించుకున్నాం. కాబట్టి నాకు ఏదన్నా ఒకటి మా మైనార్టీల ఏదో చిన్న పదవి నాకు ఇస్తే నేను ఇంకా కష్టపడతా, ఇంకా పోరా ఇంకా కష్టపడి నేను ప్రతి ఒక్క మీటింగ్లకు కష్టపడి వస్తా, వచ్చి పని చేస్తా. మా డాడీ కూడా కాంగ్రెస్ పార్టీ, మేము మా ఫ్యామిలీ మొత్తం కాంగ్రెస్ పార్టీ కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ అంటే పడి సత్తాం. నేను ఎవ్వరు వద్దు గండ్లకెందుకు పోతానో గిళ్ళకెందుకు పోతానో అని చాలామంది అన్నారు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. మరీ ఇండ్లలో పిలిచి చెప్పింది నాకు, నీకు డబ్బులు ఇస్తాం, నీకేం కావాలంటే సాయం చేస్తాం, నీకు లోన్ ఇప్పిస్తాం, షాప్ పర్పస్గా లోన్ ఇప్పిస్తాం, నీకు గుంట భూమి కూడా లేదు కొనిస్తాం, మేము ఇల్లు కట్టిస్తాం. నాకు అద్దు, నాకు కాంగ్రెస్ పార్టీ నాకు ముద్దు, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి మా నాన్న ఉన్నాడు కాబట్టి మాకు కాంగ్రెస్ పార్టీ కావాలి అనేసి నేను పోరాటం చేసి నేను కాంగ్రెస్ని గెలిపించుకున్నాం మేము. కాబట్టి దయచేసి నాకు కాంగ్రెస్ పార్టీలో మైనార్టీ సెల్లో ఏదన్నా ఒక చిన్న పదవి ఇస్తే నేను మరీ గట్టిగా పనిచేసుకుంటా. నేను ఏ ఏ ఎవ్వరు ఎన్ని చెప్పినా కూడా నన్ను నేను పట్టించుకోలే. నేను మా అన్నయ్యతో మా అన్నయ్యతో కూడా పోరాటం చేసి, మా అల్లునితో పోరాటం చేసి నేను కాంగ్రెస్ పార్టీలో దిగిన. కానీ నన్ను ఇప్పుడు గుర్తించకపోయేసరికి అందరు నన్ను లోకువ చేస్తాను. ఏమైంది నీకు అది ఇస్తానన్నారు, ఇది ఇస్తానన్నారు, ఏమి ఇస్తలేరు, ఇక నీ పని గంతే అంటారు. దయచేసి ఆ మాట రాకుండా నన్ను ఏదో మైనార్టీలో ఏదో ఒకటి చిన్న పదవి ఇస్తే నేను కష్టపడి పని చేసుకుంటా. ఇక సెలవు.